ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? రెండు ఆరు ఆరు పళ్ళ మీద ఉన్నాయంట ఫ్రెండ్స్ ఇవి.
ఇది చోట్లేదు, ఇంకా ఆరు వందలే ఉండదు.
ఇంకా పళ్ళు కూడా ఊసగొట్టలేదట. ఏ ఎంత ఇప్పుడు రేటు?
ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు రేటు చెప్తున్నారు వీళ్ళు. One lakh forty five thousand. ఆన్నే ఉండిపో, నువ్వు కనిపిస్తావు. యా ఊరు మనది?
మన్నాపురం.
మన్నాపురం. ఏ మద్దూరు మండల? మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. పేరు?
జయంత్ రెడ్డి.
జయంత్ రెడ్డి. వివి అడిగిరు ఎవరన్నా మళ్ళా?
ఇరవై ఆరుకి అడుగుతున్నాం, ఇరవై ఆరుకి అడుగుతున్నాం.
ఒకటి ఇరవై ఆరు అడిగిపోతున్నారట. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
ముప్పై మీద అడుగురు అంట చెప్పు.
ఒకటి ముప్పై మీద అయితే ఇస్తారట. బాగోతాయి పని?
కానీ పూర ఇంటికి వచ్చి తెస్తా పైసలు.
పని ఇంటికి వచ్చి పని కట్టుకొని చూసే తీసుకోమని చెప్తున్నారు. నెంబర్ చెప్పు సార్ నీది.
Eight one zero six
Eight one zero six double eight four eight four three. Friends, ఎవరికైనా అవసరం అయితే పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. నచ్చితే ఈ జయంత్ రెడ్డి, మన్నాపురం, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా, వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు సేల్ కాకుంటే.